తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఈరోజు చూసుకున్నట్టయితే మనకు ఇరవయో తారీఖు ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన ఈరోజు ఎన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా కింద మనకైతే సాగు చేసే భూమి మనకైతే ఎటువంటి వారు ఉన్నారో ఆ పంట పండించి మనకైతే పంట వేసుకొని కష్టపడుతూ మనకైతే రైతన్నలు ఎవరైతే ఉన్నారో పంట వేసిన వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిస్తాం. అలాగే ఎటువంటి నాన్ IT అలాగే ఉద్యోగస్తులకు ఇటువంటి డబ్బులు అనేది ఈ రోజు నుండి జమ కావు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పీడిఎఫ్ రూపంలోనైతే మనకి ఈ వీడియోలను అయితే చూపెడతాను. ఏ జిల్లాల వారికి మనకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, ఎప్పటి నుంచి పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుంది, మనకి ఏ తేదీ వరకల్లా రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా రైతన్నల ఖాతాలో జమ చేస్తారు. అలాగే రైతు భరోసా డబ్బులు అనేది మనం తొందరగానైతే డబ్బులు అనేది ఎలా అకౌంట్లో పడాలి, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులకు సంబంధించిన రైతు రుణమాఫీ డబ్బులకు సంబంధించిన చాలామంది రైతన్నలు అనేది ఆత్మహత్యలు చేసుకుని అయితే జరగడం అయితే జరిగింది. ఎందుకంటే మనకైతే అటు వానాకాల సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వలేదు. అలాగే మనకి చూసుకున్నట్టుగా రైతు రుణం రైతు రుణమాఫీ కూడా చేయడం అయితే జరిగింది, కానీ మూడు విడతల్లో. కానీ చాలామందికి ఎనభై శాతం మందికి రైతు రుణమాఫీ కూడా అందలేదని అయితే చాలా రైతన్నలు అందరూ రైతన్నలు అందరూ ఆవేదన వ్యక్తం అయితే చేస్తున్నారు. సో దీనిపైన మనకైతే చూసుకున్నట్టయితే మంత్రి సి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లా మాట్లాడుతూ రైతు రుణమాఫీ కాని వారికి ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయని వారికి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాల్లో రైతు రుణమాఫీతో సహా మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా ఇటువంటి జిల్లాల వారికి ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నాం. అలాగే మీ జిల్లాలో అనేది ఎలా చెక్ చేసుకోవాలి కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఏ జిల్లాల వారికే ముందుగా రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేసే కార్యక్రమం ముంగట పెట్టుకుంది. అలాగే పూర్తిగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఏ జిల్లాల వారికి ఎప్పటి వరకు ఎన్నో తారీఖు వరకు అయితే జమ అవుతుందో ఈ వీడియోలను అయితే మనమైతే అప్డేట్ అనేది తెలుసుకుందాం. సో ఆ వీడియోని మనకైతే రైతు రుణమాఫీ డబ్బులు అలాగే రైతు భరోసా డబ్బులు అనేది ఏ తేదీ వరకు జమ కాబోతున్నాయి, అలాగే నేరుగా అకౌంట్లో పడాలంటే ఏం చేయాలన్న దానిపై మీకోసం కీలకమైన అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడడమే కాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని latest updates అనేది మీ ముందుకైతే రావడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అటువంటి రైతన్నలందరికీ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేసే కార్యక్రమంని మన రాష్ట్ర ప్రభుత్వం ముంగట పెట్టుకుందని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే మనకైతే ఇప్పటివరకే ఏదైతే ఆగస్టు నెలలోనే మనకి రైతు భరోసా డబ్బులు అనేది, రైతు రుణమాఫీ డబ్బులు అనేది రెండు పథకాలకు సంబంధించిన రైతన్నుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ చేయాలి. కానీ మనకైతే ఈ కారణం ఆ కారణం చెప్తూ మనకైతే టెక్నికల్ ఇష్యూస్ లేదా ఎటువంటి కారణాలు అనేది చూపెడుతూ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆపేశారు. అలాగే దానికోసం మనకు జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా అంతా సర్వే అనేది తీసుకొని మనకి ఎటువంటి రైతన్నలకు రుణమాఫీ కాలేదు, ఎటువంటి రైతన్నలకు రుణమాఫీ అయిందని సర్వే చేసుకున్నారు. ఆ యాప్లో కూడా అప్లోడ్ చేస్తున్నారు. అది యాభై శాతం అయింది, పూర్తయిందని అయితే మొన్ననైతే మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మిగతా యాభై పర్సెంట్ కూడా మనకి ఈ రోజుతోనైతే నిన్నటితో సమాప్తమైంది. సో మనకి రైతు రుణమాఫీ అన్ని విధి విధానాలు అనేది చర్చించుకొని యాప్లో అప్లోడ్ చేసారు కాబట్టి సో ఎటువంటి రైతన్నల ఖాతాల్లో ఎంత రుణమాఫీ డబ్బులు అనేది క్రాప్ లోన్స్ అనేది తీసుకున్నారు, ఆ లోన్స్కి ఎంత డబ్బులు అనేది రుణమాఫీ చేయాల్సిందిగా ఉంది ప్రభుత్వం నుంచి అర్హులైన వారికి. సో అటువంటి వారిని చర్చించుకొని మనకి ఏ రైతన్నలకు జిల్లాలకు ఏ జిల్లాల నుంచి ముందుగానైతే ఈ డబ్బులు అనేది జమ చేయాలన్న దానిపై విధి విధానాలను చర్చించుకొని మనకు రానున్న రెండు రోజులలో రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. సో దాని తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు మొన్న మాట్లాడుతూ ఏదైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ సాగు చేసే భూమికి మాత్రమే మనకైతే పెట్టుబడుల సాయం కింద ఈసారి ఈ సీజన్ నుంచి మనకి ఈ విడతల నుంచి రెండు విడతల్లో ఇచ్చే యాసంగి పంటకు సంబంధించిన ఖరీఫ్ సీజన్స్ పంటకు సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన రెండు విడతల సీజన్లో కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే పదిహేను వేల రూపాయలు అనేది ఎకరానికి చొప్పున మనకి రాష్ట్ర రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేయగానే పూర్తి కాగానే మనకి రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర రైతన్నలో జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న, రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్న రైతన్నల ఖాతాల్లో మరి రానున్న పదిహేను రోజులతో పాటుగా మనకైతే రైతు భరోసా రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఇప్పటివరకు రుణమాఫీ కాని వారందరికీ రానున్న రెండు రోజుల్లో రుణమాఫీ చేయడంతో పాటుగా ఆ రుణమాఫీ చేసిన వెంటనే మనకి వర్కింగ్ డేస్ ఏదైతే రెండు రోజుల వెంటనే మనకి రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఓన్లీ మనకైతే అర్హులై ఉన్న రైతులు ఎటువంటి రైతులు అంటే వాళ్ళ ఇంట్లో ఏదైతే రేషన్ కార్డు పైన ఉన్న ఎటువంటి ఉద్యోగులు కానీ, మనకైతే IT ఉద్యోగుడు కానీ, అలాగే గవర్నమెంట్ ఉద్యోగుడు కానీ ఇటువంటి వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చెయ్యమని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే సాగు చేసే భూమి పంట వేసిన వారికి మాత్రమే rythu Bharosa ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు అనుకోవచ్చు డబ్బులు పెట్టుబడులు సాయం కింద డబ్బులు లేవని మేమైతే పంట వేయలేదు, అయినా మాకు పంట పంట వేయనప్పుడు మాకు పంట వేసేందుకు డబ్బులు కావాలి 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 కదా, అందుకే మేము వేయలేం లేనందువల్లనైతే ఇలానైతే చాలామంది అయితే అంటున్నారు. సో దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక అప్డేట్ అనేది తీసుకురావాలని అయితే చాలా మంది రైతన్నులు అనేది మన ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నిస్తున్న విషయం తెలిసిందే. అలాగే దీనిపైన మనకి రానున్న రైతు భరోసా డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అప్పుడు మనకి రానున్న ఐదు రోజులలో, ఆ వారం రోజులలో రైతు సంఘాలు అనేది ధర్నాలు చేస్తూ మనకి దానికోసం అయితే అప్డేట్ అనేది తీసుకొస్తారని అయితే ఆశిస్తున్నారు. అలాగే ఇక చూసుకున్నట్టయితే మనకి రైతు రుణమాఫీ డబ్బులు రెండు రోజుల తర్వాత మనకి రైతు భరోసా డబ్బులు ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు పూర్తిగా జమ చేసిన తర్వాత దాని తర్వాత రెండు రోజులతో పాటుగా రెండు రోజులు అయిన తర్వాత రైతు భరోసా డబ్బులు కూడా దసరా కానుకగా మనకైతే బతుకమ్మ కానుకగానైతే ప్రతి రైతన్నుల ఖాతాలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఏదైతే దసరా ఉందో మనకి బతుకమ్మ ఏదైతే పండుగలు ఉన్నాయో దానికి ముందుగానే ఈ రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర రైతన్నుల ఖాతాలో జమ చేయాలని ఒక విడత కాకుండా మనకైతే రెండు విడతలు డబ్బులు అనేది కలుపుకొని ఇస్తున్నారు కాబట్టి సో ఇప్పటి వరకు అంత లేట్ అయిందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకటే విడత ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఒకటే సీజన్ సీజన్లో ఒకటే విడత ఇస్తే మొన్ననే ఇస్తే ఇస్తుండే ఆగస్ట్ నెలలోనే ఆ డబ్బులు అనేది పంచుతుండే. కానీ రెండు సీజన్లో కలుపుకొని ఒకేసారి ఎకరానికి పదిహేను వేలు ఇస్తున్నాం కాబట్టి ఒక రెండు నెలలు అటు ఇటు అయినా కానీ టైంకి అనేది రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే సమావేశంలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక రైతు భరోసా కోసం అప్డేట్ అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రైతు భరోసా డబ్బులు అనేది రైతు రుణమాఫీ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయో అని అయితే నేనైతే అనుకుంటున్నాను, మీకు అర్థమైందని. సో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అప్డేట్ మీకు నచ్చినట్టయితే ఆ వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయని వారైతే లైక్ చేయండి. Thank you guys.